యేసయ్యా, మా ఇంటికి రావా?
ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. కాబట్టి దుర్దినములు రాకముందే, వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు దినములు రాకముందే నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను జ్ఞాపకము చేసుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, దుర్దినలు రాకమునుపే వీటి యందు నాకు సంతోషము లేదని నువ్వు తెలుసుకునే ముందే నువ్వేం చేయాలి అంటున్నాడంటే నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోమంటున్నాడు. ఈ రోజున చాలా మంది కూడా దేవుని సన్నిధిలో జీవితం అంతా కూడా పాడు చేసుకున్న తర్వాత వాళ్ళు వయసు అంతా కూడా దేవునితో గడపాల్సింది, ఈ భూమి మీద ఆశీర్వాదకరంగా ఉండవలసినటువంటి పరిస్థితుల్లో కూడా వారు ఆ సమయాన్ని, ఆ జీవితాన్ని, ఆ వయసును వ్యర్థపరుచుకొని అంతా అయిపోయిన తర్వాత, వయసు అంతా ఉడికిపోయిన తర్వాత, ముసలోళ్ళు అయిపోయినాక, నడవలేని స్థితిలోకి వచ్చినాక వారు ఏమన్నా అంతా కూడా ఖర్చు పెట్టేసుకుని ఏదో దేవునికి ఆ సమయంలో రోగాలు వచ్చి రొప్పులు వచ్చి ఇక చచ్చిపోదామనే స్థితిలోకి వచ్చినప్పుడు అప్పుడు ప్రభువా ప్రభువా అని అప్పుడు కేకలేస్తారు. అప్పుడు దేవుళ్ళలోకి వస్తానంటారు. అంతా అయిపోయిన తర్వాత నువ్వు దేనికి పనికి వస్తావు? ఏదన్నా నువ్వు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు, నువ్వు ఏదన్నా నీలో శక్తి ఒక బలం ఉన్నప్పుడు నువ్వు మారితే ఇంకొకరిని మార్చడానికి, నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా ఉంచుకోవడానికి అనేక మంది దేవుని గురించి నీ మాదిరితనాన్ని చూపించి మార్చడానికి అవకాశం ఉంది. దుర్దినాలు వచ్చేసే సమయంలో నేను అప్పుడు మారుతాను మారుతానంటే అప్పుడు అంతా కూడా నీ అవకాశాన్ని బట్టి నువ్వు దేవుళ్ళలోకి రావాలనుకుంటున్నావని అర్థం. అయితే ఇక్కడ అన్నాడు, నీ బాల్యదినమందు నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోమంటున్నాడు. ఈ రోజున బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పము, వాడు పెద్దవాడనికి దాని నుంచి తొలగిపోడు అంటున్నాడు. ఈ రోజున చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు తనకు బా దైవికమైన మార్గాన్ని బిడ్డలకు చూపించట్లేదు. ఎందుకని చూపించట్లేదంటే మొట్టమొదటి దైవికమైన మార్గంలో తల్లిదండ్రులు వీరు లేరు. వీరు కూడా ఈ లోక సంబంధులు అంతా యవ్వనాన్ని, వారి జీవితాన్ని, శక్తిని, సమస్తాన్ని మొత్తం పాడు చేసుకుని ఎప్పుడో వారికి ఇక ఏం లేదు, రోగాలు రొప్పులతో డాక్టర్లకి నీకు చచ్చిపోతామని చెప్పినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు దేవుని దగ్గరికి వాళ్ళు వస్తారు. ఈ లోపల పిల్లలు కూడా చెడిపోయి ఉంటారు. చూడండి, బాల్యదినమందే సృష్టికర్తను, దుర్దినాలు రాకముందే దేవుణ్ణి మనము తెలుసుకోవాలి. ఇట్లాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక భక్తి కలిగినటువంటి ఒక తండ్రి తన కుమారుడు మరి తన కుమారునికి చెప్పాడంటే, బాబు పాపం చేయమాకరా, నువ్వు పద్దాకల పాపం చేయమాకరా, నువ్వు పాపంలో ఉండు, మాకు యవన ప్రాయంలో ఉన్నావు, అనేక విధాల పాపపు మార్గంలో ఉంటున్నావు అని తన కుమారుడికి చెప్తున్నాడట. ఆ భక్తి గల తండ్రి చెప్పిన మాటకి తన కుమారుడు సమాధానం ఏమిస్తున్నాడంటే, నానా నేను పాపం చేసిన దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాను, దేవుడు నన్ను క్షమిస్తున్నాడు, దేవుడి దగ్గర నేను ఒప్పుకుంటే పాపాలు క్షమిస్తాడు కదా. చాలా చెప్తారు కదా, నువ్వు పాపం చేస్తే ప్రభు దగ్గర ఒప్పుకో, పశ్చాత్తాపడు దేవుడు క్షమిస్తాడు కదా అని చెప్తున్నారు కదా. నేను అందుకే దేవుడి దగ్గర ఒకవేళ నేను పాపం చేసిన ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నాను, పశ్చాత్తాపడుతున్నాను అంటున్నాడు. అంటున్నాడు మళ్ళీ పాపం చేస్తున్నాడు, మరలా పశ్చాత్తాపడుతున్నాను, ఒప్పుకుంటున్నాను అంటున్నాడట. అయితే భక్తి గల తండ్రి అట ఈ కుమారుడికి ఒక పాఠం నేర్పించాలని, సరే నాన్న దేవుడు నువ్వు పాపం చేస్తున్నావు, పాపాన్ని ఒప్పుకుంటున్నావు, దేవుడు క్షమిస్తున్నాడని నువ్వు అంటున్నావు కాబట్టి నువ్వు ఈసారి ఏం చేస్తావంటే రేపటి నుంచి నువ్వు పాపం చేసినప్పుడల్లా నీవు రోజుకు ఎన్ని పాపాలు చేస్తావో మన ఇంట్లో ఉన్న తలుపుకి నువ్వు ఎన్ని పాపాలు చేస్తావో అన్ని మేకులు తలుపు కొట్టు అన్నాడంట. పాపం చేసినప్పుడల్లా తండ్రి చెప్పిన మాట గుర్తుకొచ్చి ఆ మేకు కొడుతున్నాడు ప్రభు సన్నిధిలో, ప్రభు నన్ను క్షమించి ఈ రోజు నేను పాపం చేశాను అని మరలా నెక్స్ట్ రోజు చేస్తున్నాడంట. అట్లాగే మళ్ళా వచ్చి ఎన్ని పాపాలు చేస్తున్నాడు, అన్ని అన్ని మేకులు తలుపులు కొడుతున్నాడు. ఒక వారంలో ఆ తలుపు అంతా కూడా తను చేసిన పాపాలను బట్టి ఎన్ని పాపాలు చేశాడో అన్ని మేకులు కొడితే ఆ తలుపు మీద ఆ మేకులతో నిండిపోయేదంట. తర్వాత వారం తర్వాత తండ్రి చూసి, నేనా నువ్వు చెప్పించేసి అంటే, ఇదిగో డాడీ చెప్పినట్టుగా నేను చేసినటువంటి పాపాలకి ఇదిగో మేకులు కొట్టానని. సరే నాన్న ఆ మేకులన్నీ పీకేసేయనంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో నేను పాపం చేసి ఒప్పుకుంటున్నాను అని అన్నాడు. ఆ మేకులు పీకేసిన తర్వాత తలుపుకున్న మేకులైతే తీసారు కానీ తలుపుకున్న రంధ్రాలు అలాగే ఉండిపోయింది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డల తండ్రి చెప్పాడంట, నాన్న నువ్వు పాపాలు చేసి పశ్చాత్తాపడి ఒప్పుకుంటున్నావు, కానీ ఆ మేకులు పీకినా సరే ఆ రంధ్రాలు అలాగే ఉన్నాయి. నీ పాపాలు కూడా ఈ భూమి మీద నువ్వు చేసినటువంటి పాపం రేపు దినాన అవి కూడా దావీదు పాపం చేసాడు, దానికి ప్రతిఫలం అనుభవిస్తున్న చనిపోయిన దానికి దాని కొరకు ప్రార్థన చేస్తూ దాని గురించి ప్రతిఫలం అనుభవించాడు. ఈ రోజున పాపం చేసినటువంటి వారు, మరి ఈ రోజున సిగరెట్లు తాగినటువంటి వారు ఉంటారు, లివర్ కిడ్నీలో పాపానికి ప్రతిఫలం ఉందా లేదా కనపడుతుందా? మరి గుట్కాలు వేసేవాడు పళ్ళన్నీ ఎర్రగా ఉంటాయా ఉండవా? అట్లాగే ఈ భూమి మీద చేసిన పాపాన్ని బట్టి ఏదో ఒకటి దానికి ఆ బెజ్జలు ఎలా కనపడుతుంది. అలాగా ఇప్పుడు చేసిన పాపాన్ని బట్టి లివర్ పాడైపోయి ఉంటుంది, కిడ్నీలు పాడైపోయి ఉంటాయి. మరి అవన్నీ కనపడుతున్నాయా లేదా, దాని ప్రతిఫలం ఉందా లేదా? అట్లాగే ఆ మేకు తీసిన ఆ బెజ్జం ఎలాగుందో మన పాప ప్రతిఫలం కూడా అలాగే ఉంటుంది. అందుకే నీ బాల్య దినం అందే నువ్వు ఆ మేకు కొట్టి తీసిన తర్వాత బెజ్జం ఎలాగ ఉంటుంది, నువ్వు పాపం చేసిన తర్వాత నేను ఒప్పుకుంటాను, చేసిన క్షమిస్తాడులే అనుకుని నువ్వు నీ జీవితానికి ఒక పాపానికి ఒక అడ్డుకట్టు లేకుండా మరలా చేస్తూ మరలా ఒప్పుకొని మరలా చేస్తూ అది తలుపు కొట్టిన మేకు రంధ్రం ఎలా ఉందో నీ పాపపు జీవితం కూడా అలాగే ఉంటుంది. ఈ వాక్యం ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, దుర్దినాలు రాకమునిపే నువ్వు సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవాలి. నీ బాల్యదినం అందే నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత నువ్వు దేవుని దగ్గరికి వస్తే దానివల్ల దేవునికి ఉపయోగం లేదు, నీ వల్ల దేవునికి ఉపయోగం లేదు, దేవుని వల్ల నీకు ఉపయోగం లేదు. నువ్వేదైనా బాల్యదినంలో తెలుసుకుంటే, యవ్వన ప్రాయంలో తెలుసుకుంటే నువ్వు కొంతమందికి నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటావు, అనేక మందికి మాదిరిగా ఉండి కొంతమందిని దేవుని సన్నిధి నడుపుతావు. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రం నాయన మహోన్నతుడని ఘనమైన పాదాలకు వందనాలు అయా. మరి ఇదిగో ప్రభు నాయన, దుర్దినాలు రాకుండా బాల్యదినమందే సృష్టికర్తను స్మరణ తెచ్చుకున్నాను. అయ్యా బాల్యంలో నేను వెంబడిస్తే నీ సువార్త ప్రకటించడానికి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి కృప ఉంటుంది. అట్లాగే తప్పు చేస్తూ మరలా నీ సన్నిధిలో ఒప్పుకొని మరలా చేస్తే దానివల్ల ప్రయోజనం లేదు. అటు రీతిగా ఎవరైనా ఉంటే దయతో క్షమించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.